ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా పన్నెండు రాసుల వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంటుంది అనేటువంటి దాంట్లో భాగంగా ఈ ఒక మహోన్నతమైనటువంటి ఇది జరిగింది. ఏమిటి అంటే ఈ జనవరి ఇరవై రెండవ తారీఖు శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టాపనా కార్యక్రమ మహోత్సవము జరిగింది అయోధ్య మహానగరములో అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఒక గ్రామములో ఒక దేవాలయము ఉంటే ఆ ఊరికంతా కూడా ఎంత శోభ వస్తుంది. మన ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుని పూజిస్తే మన ఇంటికంతా ఎంత శోభ వస్తుంది. అలాగే మనకు వినాయక చవితి పండుగలు వస్తే ఎందుకు మనం వినాయకులను కాలనీ కాలనీలుగా పెట్టుకుంటున్నాము, ప్రతి కాలనీలోనూ ప్రతి అపార్ట్మెంటులోనూ? అంటే దేవుణ్ణి పూజించడం అనేటువంటిది మనకు మొదటి నుంచి వస్తూ ఉండేటువంటి ఆనవాయితీ. అలాంటిది మరి ఈ రామచంద్రమూర్తి యొక్క రామ మందిరం అనేటువంటిది నిర్మాణము జరిగి రాముల వారి ప్రతిష్ఠా కార్యక్రమము జరిగిన తర్వాత ఆనాటి యొక్క ఆ గ్రహస్థితులు, ఆ లగ్నము, వాటి యొక్క పరిస్థితిని బట్టి మానవాళికి అంతా కూడా సర్వమానవాళికి ఎలా ఉండబోతుంది అనేది కూడా మరి ఉంటుంది కదా నిజానికి. అంతేకాకుండా గురువు, శని, రాహు, కేతువులు జాతకాలలో ఉండేటువంటి ప్రభావము అంటే ఎక్కువ కాలము స్థిరంగా ఒకే చోట ఉండేటువంటి కారణము చేత, మిగతా గ్రహాలు మారుతూ ఉండేటువంటి వ్యవహారము చేత ఎలా ఉండబోతుంది ప్రతి రాశి వాళ్లకు ఈ రాముడి యొక్క అనుగ్రహము వలన, అభిజిల్లగ్నములో జరిగినటువంటి కార్యక్రమం వలన ప్రజల మీద ఎలా ఉండబోతుంది అనేటువంటి దానిలో మా భాగంగానే ఇప్పుడు పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి మనము తెలుసుకుందాం. simha rasi వారికి ఈ మాసము కించిత్ మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ మీరు తిరిగేటువంటి తిరుగుడుకు మీరు ఎంతో శ్రమతో, మేము ఎవరైనా శ్రమ చేసి మనం ఆ శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందాలి అనేటువంటి భావనతో విపరీతంగా తిరగటం అనేటువంటిది జరుగుతుంది. శ్రమకు తగినటువంటి ఫలితము రాలేకపోయినా ఎంతో కొంత ఫలితం అనేటువంటిదైతే తప్పకుండా మీకు అందుతుంది గాక. చిన్నపాటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ మీకు రాబడిలో మాత్రం ఎటువంటి ఆటంకము లేకుండా డబ్బు రాబడం అనేటువంటిది జరుగుతుంది. మీరు ఏది మాట్లాడినా, ఎవరితో మాట్లాడుతున్నా కొంచెం ఆచితూచి మాట్లాడితే మేలు జరుగుతుంది. ఎందుకంటే మీరు ఒక మాట మంచి చెప్పడానికి పోయినా వాళ్ళు ఇంకోలాగా అనుకొని దాన్ని పెడార్థాలు తీసుకునేటువంటి ఇదిగా ఉంటుంది. కాబట్టి కాస్త నెమ్మదిగా ఎవరికి ఏది చెబితే మంచిది ఏమిటి అని చెప్పే ముందు కొంచెం దీర్ఘకాలికముగా ఆలోచన చేసి చెబితే బాగుంటుందని నిర్ణయము. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు సజావుగా యథాప్రకారముగా నడుస్తాయి. కొత్తగా ఉద్యోగాలు అప్లై చేయాలి అనుకునేటువంటి వాళ్ళు కొద్ది రోజులు ఆగితే మంచిది. ఈ మాసము కాకుండా తర్వాత వేద్దురుగాక. శుభకార్యాలు ఇంట్లో కావాలి అని మదన పడుతూ కలత చెందుతూ ఉండేటువంటి వాళ్ళు ఒక శుభవార్త అనేటువంటిది తెలుస్తుంది. అందరూ బాగుండాలి, అందరికీ నేను అన్నీ చెయ్యాలి అనేటువంటి మీ మనస్తత్వానికి తగ్గట్టుగా కొన్ని పనులు మీరు నెరవేర్చుకోగలుగుతారు. కొంతమంది మీకు కలిసొచ్చేటువంటి విధానంగా కూడా ఉన్నది ఈ మాసంలో. దీర్ఘకాలికమైనటువంటి రోగాలు ఏమైనా ఇబ్బంది పెడుతూ ఉండేటువంటివి ఉంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది, అనుకూలిస్తుంది. సూర్యదేవతానుగ్రహం వలన మీకు మేలే జరుగుతుంది గాక. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు తప్పకుండా మీకు అనుకూలవంతముగానే నడుస్తూ ఉంటాయి. చిన్న చిన్నపాటి ఒకటి రెండు ఏవో నష్టాలు లాంటివి జరిగినా మీరు నిలదొక్కుకోవటానికి కావాల్సినటువంటి ధైర్యంతో ముందుకు వెళతారు. స్త్రీల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉండబోతున్నది.
సంతానము విషయంలో మీరు చాలా తృప్తి పొంది సంతానము వలన మీకు మంచి యోగము కలిగేటువంటి విధానంగా కూడా ఉన్నది ఈ మాసములో. లోన్లు, డబ్బు రాబడికి సంబంధించినటువంటివి తప్పకుండా మీకు కీలకముగా మారి సమయానికి మీకు చేతికి అందడం అనేటువంటిది జరుగుతుంది. దూర ప్రయాణాలు చేసి అందరినీ సమన్వయపరిచి మీ మాటకు విలువనిచ్చేటువంటి వాళ్లతో మీకు పనిబడి మీరు ఒక మాట చెప్పంగానే వాళ్ళందరూ కూడా సరే అని మీకు సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు అత్యంత అనుకూలముగా గ్రహస్థితులు ఉన్నాయి. తప్పకుండా మెడల్స్ సాధించడము, పరీక్షల్లో ఉత్తీర్ణులు కావటము ఇలాంటివేవో జరుగుతాయి. అందరికీ కూడా అనుకూలిస్తుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అడుగులు వేయవలసినటువంటి అవసరము ఉంటుంది. సింహరాశి వాళ్ళు ఎటు బుద్ధి పుడితే అటు అడుగులు వేసినారంటే ఇబ్బందికరమయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్తగా అడుగులు వేయండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు. అన్ని రాసుల వాళ్లకు అంటే ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఆడవాళ్లకు మామూలుగా ఏమి కోరుకుంటారు? వాళ్ళ యొక్క సౌభాగ్యము మెండుగా, చల్లగా, సంతోషముగా, దైవానుగ్రహముతో జీవితాన్ని ముందుకు గడపాలి, మా భర్తకు అన్ని మేలు జరగాలి అనేటువంటి కోరికలు ఇట్లాంటివే ఉంటాయి. అందువలన ఈ ద్వాదశ రాసులలో ఉండేటువంటి ప్రతి వాళ్లకు కూడా, అంటే ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు, సహజం. పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అవి పరిహారాలు అంటే దేనికి పరిహారాలు? పరిహారాలు అనడము కంటే మీకు కావాల్సినటువంటి కోరికలు నెరవేర్చుకోవటానికి అనేటువంటి మాట మేలు. మామూలుగా ఈ ఫిబ్రవరి మాసములో మాత్రమే నేను చెబుతున్నాను, ఈ మాసానికి మాత్రమే ప్రతి శుక్రవారము ప్రతి మంగళవారము కూడా ఆడవాళ్ళు మీ సౌభాగ్యము కోసం, మీరు బాగుండడము కోసం, మీ కుటుంబమంతా శ్రేయస్సుగా ఉండాలి అని అనుకునే అనుకునేటువంటి వాళ్ళ కోసం రుణబాధలు తీరాలి అంటే మళ్ళీ అదే అప్పే రావాలి మనకు, అదే డబ్బే రావాలి మనకు. డబ్బు చేతికి వస్తేనే కదా రుణబాధలు అనేటువంటివి తీరుతాయి, తీర్చుకోగలుగుతారు. అందువలన ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము ఇలా ఒక పిరికెడు అంటే ఒక గుప్పెడు కష్టం ఉంటుంది, కందిపప్పు తీసి ఒక ఎర్రటి గుడ్డ కానీ లేదా ఒక ఎర్రటి డబ్బాలో కానీ వేసి పెట్టండి. వేసి పెట్టి మీరు చేసుకోవాల్సినటువంటి ఇది ఏమిటి అంటే, కాళ్ళు మొహం కడుక్కొని సాయంకాలము పూట తీసి అలా పెట్టాలి, ఉదయం పూట కాదు. ఆరు గంటల నుండి ఏడున్నర మధ్యలో చేయండి ఈ పని. ఒక కందిపప్పు అలా ఒక దాంట్లో పెట్టటం. ఇవన్నీ ఈ మాసమంతా అయిన తర్వాత ఎన్ని మంగళవారాలు ఎన్ని శుక్రవారాలు వస్తాయో చూడండి. అన్ని పిరికెళ్ళు ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా కాస్త మనం మామూలుగా అన్నము ఇవి రెండు కలిపి కాస్త బెల్లం వేసి నివేదన చేసి పది మందికి ఎవరికైనా దేవాలయము దగ్గర పంచండి, ఖచ్చితముగా మేలు జరుగుతుంది. ఇదొక విధానం. ఇక మగవాళ్ళు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, ఈ ఫిబ్రవరి మాసములో మాత్రమే గణపతి గుడికి వెళ్ళండి వీలైతే. ఒకవేళ గణపతి గుడికి వెళ్ళలేము అనుకుంటే ఇంట్లోనే గణపతికి మీరు నమస్కారము చేసుకోవటము మంచిది. ఇంకా వీలైతే గణపతికి అష్టోత్తరము చదవండి. గణపతి పటము ముందు గణపతి అష్టోత్తరము చదువుకోండి ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము మీరు కూడా ఇలా చెయ్యండి. మగవాళ్ళైతే. ఆడవాళ్ళైతే ఆ కందిపప్పు అది చెయ్యండి. మీకు ఖచ్చితముగా పన్నెండు రాసుల వాళ్లకు కూడా చాలా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.